Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వెజిటేబుల్ semiya ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దామా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుగా సేమియాని కుక్ చేసుకోవాలి. దానికోసం వాటర్ అయితే హీట్ చేసుకోవాలి. One and half cup water తీసుకున్నాను నేను. వన్ కప్ సేమియాకి one and half cup water వేసుకుంటే సరిపోతుంది. నేను రోస్టెడ్ సేమియాని తీసుకున్నాను. ఒకవేళ నార్మల్ సేమియా తీసుకుంటే దాన్ని ముందుగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత సేమియా వేసేసి సేమియాని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా సేమియా కుక్ చేసుకో
సేమియా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు సేమియాని ఒక స్ట్రైనర్లోకి ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి, వాటరు లేకుండా. దీనిపైన కొన్ని కూల్ వాటర్ వేస్తే పొడి పొడిలాడుతుంది.
ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పోపు గింజలు అయితే వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, జీడిపప్పు మన ఇష్టం అది. నేను వెజిటేబుల్స్తోనే చేయాలనుకున్నా కాబట్టి అవైతే యాడ్ చేయలేదు, కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు కూడా వేసి అది వేగిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. నేను బ్రకాలి, అలాగే క్యారెట్, బీన్స్, టమాటా, పచ్చిమిర్చి ఇవైతే వేసాను. ఇవి కాస్త ఫ్రై అవనివ్వాలి. ఈ బ్రకాలీని కాస్త ముందు వేడి నీళ్ళల్లో క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కాలీఫ్లవర్ ఎట్లా క్లీన్ చేసుకుంటామో దీన్ని కూడా ఆ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవనివ్వాలి.
వెజిటేబుల్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకుని దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సేమియా ఉడికించేటప్పుడు కూడా కొంచెం వేసాం కాబట్టి కాస్త తక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను గరం మసాలా వేసుకుంటే మనకి ఇది బాగుంటుంది ఫ్లేవరు. ఇది ఒక టూ మినిట్స్ ఇట్లా ఫ్రై అయిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న సేమియాని దీంట్లోకి వేసేసుకొని చక్కగా ఆ గ్రేవీ అంతా కూడా ఈ సేమియాకు పట్టేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి చక్కటి టేస్టీ టేస్టీ semiya, వెజిటేబుల్ semiya అయితే రెడీ అయిపోయింది.
చూస్తారు కదండి, ఇంత సింపుల్గా ఇది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది.
ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే వెజిటేబుల్స్ అన్నీ కూడా పిల్లలకి పెట్టినట్టుగా ఉంటుంది కదా. సో మరి తప్పకుండా ఇలా ట్రై చేయండి. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.